నమస్తే. రాత్రి జూనియర్ ఎన్టీఆర్ గారి మూవీ WAR 2 audio launch హైదరాబాద్లో చాలా ఘనంగా నిర్వహించారు. ఎప్పుడు కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు కొన్ని సంచలనమైన హాట్ కామెంట్స్ ఏ రోజు కూడా చేయలే ఇలాంటి కార్యక్రమంలో. అలాంటి రాత్రి కొన్ని పరిస్థితుల వల్ల ఆయన కొన్ని కీలకమైన వ్యాఖ్యలు మాట్లాడాడు. ఆయన మాట్లాడిన తర్వాత సోషల్ మీడియాలో విపరీతంగా ఎన్టీఆర్ గారిని ట్రోల్ చేస్తున్నారు. ఎన్టీఆర్ గారి అభిమానులు పోయి నారావారి కుటుంబ సభ్యులు ట్రోల్ చేస్తున్నారు. అదేవిధంగా లోకేష్ గారి అభిమానులు అందరూ పోయి ఎన్టీఆర్ గారిని తిడుతున్నారు. ఎన్టీఆర్ గారి అభిమానులు పూర్తిగా లోకేష్ గారిని తిడుతున్నారు. ఇప్పటికి కూడా ఒకరినొకరు తిట్టుకుంటానే ఉన్నారు. ఎన్టీఆర్ గారు గతంలో చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు 50 రోజుల పైన జైల్లో ఉన్నప్పుడు కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు స్పందించాల. ఆయన పార్టీకి ఆయన పని ఆయన చేసుకుంటా ఉన్నాడు. అయితే ఆ టైంలో పార్టీకి అండగా నిలబడింది రజనీకాంత్ గారు. జైల్లో పెట్టినాక పార్టీకి అండగా నిలబడ్డాడు. అది కష్టకాలం ఉన్నప్పుడు అండగా నిలబడ్డాడు. ఇప్పుడున్న పరిస్థితిలో జూనియర్ ఎన్టీఆర్ గారు ఆ రోజు స్పందించాల. రాత్రి ఏమన్నాడంటే, మా తాతగారు ఆశీస్సులు ఉన్నంత వరకు నన్ను ఎవడూ ఆపలేడు, ఒక్కటే మాట అన్నాడు ఆయన. ఇప్పుడు పూర్తి స్థాయిలో లోకేష్ గారి స్పెషల్ టీం మొత్తం జూనియర్ ఎన్టీఆర్ గారి మీద పోటా పోటీగా రెచ్చిపోతున్నారు. మనందరూ తెలుసు, టీడీపీ అనే పార్టీ ఎన్టీ రామారావు గారు పెట్టారు. ఆ తర్వాత వాళ్ళకు పుట్టిన పిల్లలు హరికృష్ణ గారు, బాలకృష్ణ గారు వీళ్ళంతా కొన్ని రోజులు నడపడం జరిగింది. వాళ్ళ వల్ల కాల చంద్రబాబు గారు పూర్తిగా బాధ్యతలు తీసుకుని ఆ పార్టీని ముందుకు తీసుకొచ్చాడు. ఒకనొక టైంలో పార్టీ పూర్తి స్థాయిలో రాష్ట్రంలో అటర్ఫ్లాప్ అవుతున్నప్పుడు ఎన్టీఆర్ గారు వచ్చి పార్టీ కోసం కష్టపడి పార్టీ కార్యక్రమాలన్నింటిలో పాల్గొని ప్రచారాలు చేయడం కూడా జరిగింది. ఆ రోజు మనం కూడా చూసాం, ఒక యాక్సిడెంట్ అవ్వడం, ఎన్టీఆర్ గారు హాస్పిటల్కి వెళ్ళడం, కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవడం ఇవన్నీ జరిగినాయి. ఎందుకో ఆయన అనుకున్నాడు కొంచెం రాజకీయాలకు దూరంగా ఉండాలి, ప్రశాంతమైన జీవితం కావాలని చెప్పి ఆయన దూరంగా వెళ్ళిపోయాడు. అయితే అప్పుడు రాత్రి జస్ట్ వార్ మూవీ ఆడియో లంచ్లో ఆయన మాట్లాడింది ఏమీ లేదు, ఆయన మనసులో ఉన్న మాట చెప్పేశాడు. కానీ అది మట్టికి ఇప్పుడున్న కూటమి పార్టీ వాళ్ళకి నచ్చల. పూర్తి స్థాయిలో ఈ WAR 2 మూవీని బాయ్కాట్ చేయడానికి వీళ్ళందరూ కూటమి వాళ్ళు ఇప్పుడు సిద్ధంగా ఉన్నారు. అదే రోజు రజనీకాంత్ గారి మూవీ రిలీజ్ ఉంది, దానికి సానుకూలంగా స్పందిస్తారు వీళ్ళు. WAR 2 movie మటుకి boycott. First of all NTR గారి సినిమాని బాయ్కాట్ చేసినా సరే అసలు బాయ్కాట్ చేయడం అనేది అది ఎవరి వల్ల సాధ్యం కాని పని. పూర్తి స్థాయిలో ఎన్టీఆర్ గారి మూవీ ఘన విజయం సాధించింది. మూవీకి ఎవరు వెళ్ళినా వెళ్ళకపోయినా పూర్తి స్థాయిలో రికార్డులు బద్దలు కొట్టింది. ఈ కేవలం ఈ మూవీకి ఆయన మాట్లాడిన మాటలకి రాజకీయాలకి ఎటువంటి సంబంధాలు లేవు. పూర్తి స్థాయిలో ఎప్పుడు ఎన్నడూ ఏ విధంగా మాట్లాడు ఆయన ఇట్లాంటి సభల్లో అనవసరంగా ఎక్కువ టైం కేటాయించి మాట్లాడు. అలాంటిది ఈరోజు మాట్లాడాలంటే ఆయన మనసులో ఏదో ఒక ఫీలింగ్, ఒక బాధ ఉంది కాబట్టి దాన్ని బయటికి చెప్పుకోవడం జరిగింది. మనందరూ తెలుసు, నారావారి కుటుంబంలో అటు బాలకృష్ణ గారి ఇంట్లో అయినా ఏ ఫంక్షన్ జరిగినా సరే ఎన్టీ రామారావు గారిని పిలవరు, జూనియర్ ఎన్టీ రామారావు గారిని. బాలకృష్ణ గారి పద్మభూషణ్ అవార్డు వచ్చినప్పుడు కూడా వీళ్ళు వీళ్ళే సంబరాలు చేసుకున్నారు. కనీసం ఎన్టీఆర్ గారికి ఆహ్వానం కూడా పంపల. మరి అతనికి బాధ ఉండదా? ఆలోచించండి. మీ ఇంట్లో మీరు మీరే చేసుకుంటున్నారు. జూనియర్ ఎన్టీఆర్ ఏమన్నా బయట వ్యక్తా? గతంలో జూనియర్ ఎన్టీఆర్ పార్టీ కోసం ఎంత కష్టపడ్డాడు, పార్టీని ఏ విధంగా ముందుకు నడిపాడు, తన సొంత కార్యక్రమంలో వదులుకొని ప్రచారాలు చేసి మరి పార్టీ కోసం కష్టపడి పనిచేయలేదా? అలాంటి వ్యక్తిని మీరు ఎందుకు ఈరోజు కించపరుస్తున్నారు? ఏదేమన్నా సరే రాష్ట్రంలో ఉన్న ప్రజలారా, మీకు ఒకవేళ లోకేష్ గారు టీం స్పందించడం దాంట్లో తప్పు న్యాయం అనిపిస్తే ఒక్కసారి జూనియర్ ఎన్టీఆర్ గారు మాట్లాడిన స్పీచ్ ఒకసారి విని ఎవరు తప్పు ఎవరిది న్యాయం దాన్ని బట్టి మూవీకి మీరు సానుకూలంగా స్పందించండి. తెలిసి తెలియక ఈ మూవీని ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేస్తాను ఇన్స్టాగ్రామ్లో. ఇది ఎన్టీఆర్ గారి మాటలని ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేయడం, ఆయన మాట్లాడిన తర్వాత లోకేష్ గారు డైలాగులు పెట్టడం, ఇవి ఇప్పుడు ప్రజెంట్ ఇదే జరుగుతుంది ఇన్స్టాగ్రామ్లో అయినా ఫేస్బుక్లో యూట్యూబ్లో మొత్తం. ఇవి ఒకటి మీరు ట్రోల్ చేసుకుంటూ పోయినంత మాత్రాన ఎన్టీఆర్ గారికి వచ్చే నష్టం అయితే లేదు, లోకేష్ గారికి వచ్చే నష్టం కూడా లేదు. పూర్తి స్థాయిలో ప్రజలందరూ తెలుసు ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరి క్యారెక్టర్ ఏంది, ఎవరు మంచితనం ఏంది, ఎవరి నోటి నుంచి ఎలాంటి పదాలు వస్తాయి, ఫ్యూచర్లో ప్రజలకు ఉపయోగపడే వ్యక్తులు కూడా ఎవరనేది రాష్ట్రంలో ప్రజలు మొత్తానికి తెలుసు. మన వాళ్ళకి తెలియదు. మా లోకేష్ని అంటావా, మా లోకేష్ గారి స్థాయి అని తెలుసు మీకు, టక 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 ట్వీట్ పెడతారు. అదేంది మా జూనియర్ ఎన్టీఆర్ని అంటావా, మా ఎన్టీఆర్ గారి స్థాయి ఏంది నీకు తెలుసా అని చెప్పి వాళ్ళు ఆ పక్కన వాళ్ళు ట్వీట్లు పెడతారు. వీళ్ళు ఏం లేదు, ట్వీట్లు పెట్టే వాళ్ళంతా బ్యాచ్ ఒకటి, స్పెషల్ బ్యాచ్ ఉంటుంది. తినేది పని పాట లేకుండా బేవర్స్గా గాలి తిరగతా ఏదో చెట్టు ఒక చెట్ల కిందో పొట్ల కిందో ఏడో ఒక పిచ్చి పిచ్చి మందులు తాగి పిచ్చి పిచ్చి కామెంట్లు పెడతా ఉంటారు.
పిచ్చి పిచ్చి ట్రోల్ చేస్తూ ఉంటారు. ఎన్ని ట్రోల్ చేసినా వార్ మూవీని ఆపలేరు. రాష్ట్రంలో పూర్తి స్థాయిలో ఎన్టీఆర్ గారి వీరభిమానుల్ని వాళ్ళు కట్టలు తెంచుకొని ముందుకు వస్తే ఎవరు కూడా తట్టుకోలేరు. మనందరూ తెలుసు, ఆది అయిన మూవీ ఆడియో లాంచ్ మన రాష్ట్రంలో చేస్తే ఏ విధంగా జనం వచ్చారో చూసాంగా. అదే రిపీట్ అయింది మళ్ళీ. ఒక్కసారి జూనియర్ ఎన్టీఆర్ గారు ఎంట్రీ ఇస్తే అదే రిపీట్ అయింది. ఏ పార్టీ కూడా తట్టుకోవడానికి కొంచెం గట్స్ కావాలి అప్పుడు. కానీ ఎన్టీఆర్ గారు ఏంటంటే మనకు వద్దు, ప్రశాంతమైన లైఫ్ కావాలి. ఈ రాజకీయాల్లోకి వచ్చి మనస్పార్థాలు పెంచుకొని తెలిసి తెలియక అనుభవం లేక ఈ రాజకీయాల్లో తలదూర్చడం అనేది కరెక్ట్ కాదని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ గారు తెలిసే ఆయన పూర్తిగా రాజకీయాలకు దూరంగా ఉన్నాడు. మేబీ అందరూ అనుకున్నారు మన చంద్రబాబు గారిని జైలు వేసినప్పుడు రోడ్డు మీదకి వచ్చి పకాడు పట్టుకుంటాడు, ధర్నా చేస్తాడు, దీక్ష చేస్తాడని చెప్పి చాలామంది కళ్ళకొన్నారు. అదేవిధంగా పార్టీ కూటమి పార్టీ మూడు పార్టీలు పొత్తు పెట్టుకున్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు వచ్చి పార్టీ కోసం ప్రచారాలు చేస్తారని చెప్పి చాలామంది రకరకాల కళ్ళగా ఉన్నారు. ఆ కళలు మొత్తం నిరాశని. అతను రాడు, నేను మళ్ళీ చెప్తాను కదా, జీవితంలో ఆయన సొంత పార్టీ అయినా పెట్టుకుంటాడు, లేదంటే ఒంటరిగా సినిమాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతాడు. రాజకీయాల జోలికైతే ఇప్పుడల్లా వచ్చే పరిస్థితి లేదు. ఆయన నోటి నుంచి వస్తున్న మాటలు ఇవన్నీ. ఏదేమైనా సరే మీ ట్రోలింగులు, మీ పిచ్చి కామెంట్లు, ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెట్టుకోవడం మానేయండి. మానేసి ప్రశాంతంగా ఏదైనా ఉపయోగపడేది పెట్టండి, నలుగురు చూస్తారు. ఏదైనా గట్టి సందర్భం వస్తే, గట్టిగా ఏదైనా గొప్ప కార్యక్రమం ఫంక్షన్ ఏదైనా జరిగితే మళ్ళీ వీళ్ళు అందరూ కలుసుకుంటారు. ఇదే లోకేష్ గారు ఎదురు పడతారు, ఎన్టీఆర్ గారు ఎదురు పడతారు, ఒకరొకరు హగ్గులు ఇచ్చుకుంటారు, సేకండ్ ఇచ్చుకుంటారు, బాయ్ బాయ్ చెప్పుకుంటారు. మధ్యలో ఏదో లేదు కూడా మీరే. పూర్తి స్థాయిలో WAR 2 మూవీని తెలుగు రాష్ట్రంలో ఘనస్వాగతం పలికి మంచి హిట్ కావాలని కోరుకోండి. Thank you.